మేడే సందర్బంగా పంచాయతీ సిబ్బందికి సత్కారం. కార్మిక దినోత్సవం సందర్భంగా రాపూరు మేజర్ పంచాయతీ పరిధిలోని పంచాయతీ సిబ్బందిని మండల పరిషత్ ఉన్నతాధికారిని మారేల భవానీ శాలువాతో సత్కరించారు. అనంతరం సిబ్బంది అందరికీ కొత్త బట్టలు, పండ్లు అందించారు. అనంతరం భవానీ మాట్లాడుతూ ప్రతి నిత్యం అందరికన్నా ముందే నిద్రలేచి రోడ్లను పరిశుభ్రంగా ఉంచి ఎండ వాన అనేటివి లేకుండా కష్టపడుతున్న పంచాయతీ సిబ్బంది కష్టం వెలకట్టలేనిదని ఆమె తెలిపారు. కార్మిక దినోత్సవం రోజున వీళ్ళని సన్మానించడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన వీర మహిళా కొండాపురం కస్తూరి, వీఆర్ఓలు, పంచాయతీ సెక్రటరీ, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మే ఒకటి కార్మిక కార్మికుల దినోత్సవం సందర్భంగా ఈరోజు రాపూరు మేజర్ పంచాయతీ నందు పారిశుద్ధ కార్మికులకి ఈరోజు మా Janasena party deputy C M Pawan Kalyan గారి ఆదేశాల మేరకు మరియు జనసేన పార్టీ నెల్లూరు జిల్లా పర్యవేక్షకులు వేములపాటి అజయ్ బాబు గారి సూచనల మేరకు ఈరోజు రాపూర్ మండలంలోనే మా జనసేన పార్టీ తరపున ఈరోజు పంచాయతీ కార్మికులకి ఈరోజు సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్మికులు లేనిదే మనము లేము. వాడు పారిశుద్ధ కార్మికులు, వాళ్ళు వాళ్ళ వల్ల మనం ఈరోజు ఆరోగ్యంగా ఇంత ఇంత బాగున్నామంటే కారణం వాళ్ళేను. వాళ్ళు ఎంత ఎండనక వాననక ఆ చల్లనక ఎంతో కష్టపడుతున్నారు వాళ్ళు. ఆ పారి ఎన్నెన్నో ఈదులు తిరుగుతూ ఆ డ్రైనేజీ కాలువలు తీస్తూ ఆ చిమ్ముతూ ఎంతో కష్టపడుతున్నారు. అలాంటి వాళ్ళని ఈరోజు అదే మాదిరి ఈరోజు ఆ స్వచ్ఛ భారత్ లెక్కన ఆ నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు మరియు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళని గుర్తించి వీళ్ళకి జీతాలు పెంచాలని మా జనసేన పార్టీ తరఫున నేను సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇందులో భాగంగా ఇక్కడికి వచ్చినటువంటి రాపూర్ ఎంపీటీఓ భవానీ మేడం గారికి మరియు పంచాయతీ సెక్రటరీ కవిత మేడం గారికి మరియు ఆ పంచాయతీ సర్పంచ్ భర్త అయినటువంటి జయరామయ్య గారికి మరియు పరిశుద్ధ కార్మికులకి మరియు సచివాలయ సిబ్బంది సందీప్ గారికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై మోడీ గారు.